మన సహకారంతో తప్పకుండా మండలము కొన్ని కొన్ని ఉద్యోగాలు అడిగినారు ప్రచారానికి కావాల్సింటే మీ అందరి సమక్షంలో చెప్తారా ఎవరైతే ల్యాండ్ తోలికి పోవద్దు ల్యాండ్ ఉంటే వాళ్ళతో మాట్లాడండి మట్ట ల్యాండ్ కు ఎంత అవసరమైన డబ్బులు ఒక ఎకరామైనా మేము అరేంజ్ చేసి శాశ్వతంగా మీరు మీ తోలికెవరు ఎవరు అని ప్రచారం కట్టుకోండి ఆ తర్వాత రెండు రామల్ మన మా ఆఫీసుకి వచ్చినప్పుడు కూడా ఒకటి మల్లికార్జున ఇదొకటి ఆరులకు రెండు చెప్పినాడు రామల్దేరాన్ని దానికి కొద్ది ఎస్టిమేషన్ తండ్రి పంపించి దానికి గోపురం కావాలని అడుగుతున్నాను దీనికి దానికి ఆ చూసి రెండు దాంట్లో ఇంజనీర్లు ఎంత పంపి ఇంత ఇష్టమైతే ప్రజల నుంచి వచ్చి విరాళాల రూపంలో పదహైదు పర్సెంట్ డబ్బులు కట్టాలి ఆ విరాళాలు మీ గ్రామం తరపున మేమే అరేంజ్మెంట్ చేశాను ఆ పదహైదు పర్సెంట్ మిటరీ గవర్నమెంట్ తో పదహైదు రోజుల్లో శాంక్షన్ చేసి రెండు రామనాయంలో ఏర్పాటు చేశాము మీరు ఇంతమంది ఉన్నారు ఆడ అంతా ఎంత గలీజ్గా అట్లా పెట్టుకున్నా చెప్పినా కూడా లేదు సరేలే మీరు కూడా మనము చేస్తాం మనం చేసి అది కూడా నీట్ గా చేయిస్తాములే నీట్ గా చేయించి పెడదాం చూస్తానే போட்டோ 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 அந்த அந்த சைடு அப்படின்னா குப் வாட் திக் லாஸ்ட் اوکے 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 اوكي مندا مالو راند با فوٹو ڏي سارو راند مالو چڪرا راند مالو اے میرے میں اس کو بولا راج گوپال راج گوپال اے ری اوکے اوکے ماں نال موسٹ موسٹ گا ماں ماں اج پاپ کام سے ہم تو بہت سی گا